భూసారం, భూ కలుషితం అవ్వడం, తద్వారా వచ్చే ఇబ్బందులు తదితర అంశాలపై విద్యార్థులకు అవగాహన అవసరమని జిల్లా వ్యవసాయ వనరుల కేంద్రం ఏడీ మారుతిదేవి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో భూసార పరీక్షల ఆవశ్యకతపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా పలు అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించిన వ్యవసాయ శాఖ అధికారులు తాము తెలుసుకున్న విషయాలను తమ తల్లిదండ్రులకు తెలియజేసి రసాయనిక ఎరువులను వాడకాన్ని తగ్గించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో భూసార పరీక్షల కేంద్రం ఏవో నిర్మల, ముత్తుకూరు ఏవో జోష్నరాణి, ఏఈఓ దేవరాజ్, గురుకుల పాఠశాల సుజాత తదితరులు పాల్గొన్నారు.
ఏంటి మీరేమని అర్థం చేసుకుంటున్నారు ఆరోగ్యము అంటే? అది భూమి ఇన్ని రకాలుగా చెప్పారు కదా, భూమికి సంబంధించి ఆరోగ్యం అంటే మీరు ఏమని అర్థం చేసుకుంటారు చెప్పండి? అదే హెల్తీ అంటే ఈరోజు కానీ ఇక్కడ 7, 8, 9, 10 అంతే కదా. భూమి ఆరోగ్యం అంటే ప్లాంట్స్ వల్ల ఎవరు ప్లాంట్స్ ఎవరు ఇవన్నీ ఆరోగ్యాన్ని సూచిస్తాయి కదా, అంతే కదా. డల్గా ఇట్లా నీరసంగా మన మనుషులకి ఎట్లయితే ఆరోగ్యము అనేది, ఆరోగ్యము అంటే ఏంటి అనేది సెంట్రల్ గవర్నమెంట్ వారు ఆదేశాల మేరకు మేము ఇక్కడ ఈ స్కూల్ పిల్లలకి శిక్షణ ఇవ్వడానికి అనేసి అవగాహన కల్పించడానికి వచ్చాము. నా పేరు మారుతీదేవి, నేను డిస్ట్రిక్ట్ రిసోర్స్ సెంటర్ అంటే జిల్లా వనరుల కేంద్రం, తెలుగులో జిల్లా వనరుల కేంద్రం నెల్లూరులో ఏడీఏగా పనిచేస్తున్నాను అనమాట. సో ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా సాయిల్ టెస్టింగ్ ల్యాబ్ ఏఓ గారికి, భూమిలో ఇప్పుడు ఎందుకు ఈ విధంగా స్కూల్ పిల్లలకి ఈ విధంగా అవగాహన కల్పించాల్సినటువంటి సిచ్యువేషన్ ఎదురైందంటే, మన భూమి ఆరోగ్యము చాలా పాడయ్యే దశ దాటిపోయింది అనమాట. సో ఆ ఆరోగ్యాన్ని నిలబెట్టాలి కాబట్టి పిల్లలకు అవగాహన కల్పిస్తే, వాళ్ళ మైండ్స్లో పెడితే, వాళ్ళు ఇంటికి వెళ్ళినా కానీ, లేదు ఇంట్లో ఉన్నటువంటి మన పేరెంట్స్ రైతులుగా ఉన్నా సరే, మన ఇంట్లో ఉన్నటువంటి పేరెంట్స్కైనా, మన అక్క చెల్లెళ్ళకైనా, అన్నదమ్ములకైనా, లేదు మనకైనా కూడా ఆరోగ్యము అనేది మనుషులకే కాదు డాడీ, మనుషులకే కాదు నాన్న. నాన్న అంటారా డాడీ అంటారా? డాడీ అంటారా? నాన్న అనే వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి. సో కాబట్టి మా నాన్న అక్క, భూమి మనకే కాదు ఆరోగ్యము, భూమికి ఆరోగ్యం చాలా చాలా ఇంపార్టెంట్. భూమి ఆరోగ్యంగా ఉంటేనే ఎలా ఒక్కళ్ళు ఒక్కళ్ళు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.